మీరు ఖచ్చితంగా వాళ్ళని గుర్తించండి. అదేవిధంగా ఈ డమ్మీ
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. తరిమివేయాలి, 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 తరిమివేయాలి.
पाकिस्तान भारत माता की जय। श्री राम।
భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
देश के गद्दारों को, देश के गद्दारों को बोलो भारत माता की, बोलो भारत माता, आवाज दो, आवाज दो, बोलो भारत माता की। मोदी जी तुम आगे बढ़ो, मोदी जी तुम आगे बढ़ो। देश के गद्दारों को తరిమి వేయాలి, తరిమి వేయాలి,
తరిమివేయాలి.
తరిమి వేయాలి, తరిమి వేయాలి. बोलो भारत माता की।
ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున జరిగిన ఏదైతే మినీ స్విట్జర్లాండ్గా పేర్కొబడిన అనంతనాగ్ జిల్లాలో, కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గాంలో హిందువులను మరీ హిందువుల పేరు చెప్పి మరీ గొంతు కోసి విచక్షణ రహితంగా ఏదైతే దాడి చేయడం జరిగిందో, ఉగ్రవాదులు హిందువులనే టార్గెట్గా చేసుకొని హిందువులను చంపడం జరిగింది. దీనికి భారతదేశ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారము భారతదేశంలో కానీ, మన బైంసా పట్టణంలో కానీ, ముధోల్ తాలూకాలో కానీ ఎవరైతే అక్రమంగా పాకిస్తాన్ నుంచి వచ్చి ఉన్నారో, అదేవిధంగా విదేశీయులు ఉన్నారో, ఏదైతే మన బైంసా పట్టణంలో నివసిస్తున్న, ముందే మన బైంసా సున్నితమైన ప్రదేశం, చాలా సెన్సిటివ్ ప్లేస్గా గుర్తింపు పొందింది. అక్రమంగా నివసిస్తున్న వారిని మీరు మీ జ్యుడిషియల్ పవర్లు ఉపయోగించి మీరు ఫస్ట్ మెజిస్ట్రేట్గా ఈ యొక్క బైంసా పట్టణంలో అక్రమంగా ఎందరు నివసిస్తున్నారు వారిని గుర్తించి వెంటనే వారిని బైంసా నుంచి బయటికి పంపివేయాలని మీ ఈ మెమోరాండం ద్వారా భారతీయ జనతా పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ భైంసా టౌన్, భైంసా రూరల్ తరఫున మీకు విన్నపించుకోవడం జరుగుతుంది. తగిన చర్యలు తీసుకొని మీరు మీ ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనుసంధానంగా ఉంటారని ఆశిస్తూ మీకు ఈ యొక్క మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది సార్. దీన్ని మీ ప్రభుత్వానికి నివేదించగలరని మా యొక్క మనవి.
ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు, జిల్లా పిలుపు మేరకు ముధోల్ నియోజకవర్గంలో బైంసా మండలం తరపున ఇక్కడ ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో నివేదన ఇవ్వడం జరిగింది. మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున కాశ్మీర్లోని పహల్గా ప్రాంతంలో భారతీయ పౌరులను దారుణ్య దారుణ్యంగా చంపడం జరిగింది. దానికి అనుగుణంగా దేశం మొత్తం ఖండిస్తున్నది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా మండలంలో ఉన్నటువంటి ఆ పాకిస్తాన్, బంగ్లాదేశీయుల ఆత్మీయులు ఇక్కడ ఎక్కడున్నా కూడా ఇక్కడ వాళ్ళ పాస్పోర్టు, వీసాలు చూసి వాళ్ళని పట్టుకోగలరని ఎంఆర్ఓ సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి తోడు మేము దేశ పౌరులంగా మేము కూడా మాకు ఎక్కడ కూడా కనబడ్డా పోలీస్ రిపోర్ట్ ఇస్తామని దీనికి ఖండిస్తూ ఖండిస్తూ భారత్ మాతాకి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, భారతదేశంలో అక్రమంగా పాకిస్తాన్లు, బంగ్లాదేశు రోహింగ్యాలు చొరబడి మన హిందువులపైన దాడులు చేస్తున్నారు. వారు ఇలాంటి దాడులు చేయకుండా ఉండాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని వెంటనే గుర్తించి వీసాలు, పాస్పోర్ట్లను గుర్తించి వాళ్ళ దేశాలకు పంపించాలి. లేని ఎడల మేము భారతీయ జనతా జనతా పార్టీ కార్యకర్తలు గుర్తించి పంపిస్తే ఎలాగుంటుందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాము. కావున ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్ రోహింగ్యాలను వెంటనే వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ భైంసాలో రోహింగ్యాలు, నిజామాబాద్లో, బోధన్లో చాలా చోట్ల రోహింగ్యాలు ఉన్నారు. ఒక ఆరు నెలల కింద, సంవత్సరం కింద ఎన్ఐ సోదాలు చేయడం జరిగింది. ఈ భైంసాలో వారికి సంబంధాలు ఇక్కడ నిజామాబాద్లో కానీ భైంసాలో కానీ చుట్టుపక్కల ప్రాంతాలలో వారికి సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ కాసిం బేగ్ అనే ఉగ్రవాది మూకలు ఇక్కడ నివాసం ఉంటూ కార్యక్రమాలు చే చేపడుతున్నారు. ఇలాంటి ఉగ్రవాదులను రాష్ట్ర ప్రభుత్వం ఖండించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతా కీ జై.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా అధ్యక్షుల ఆదేశాలనుసారం గౌరవ శాసనసభ్యులు పవార్ రామరావు పటేల్ గారి మార్గదర్శకత్వంలో భారతీయ జనతా పార్టీ మండల పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ గారికి భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీయులను గుర్తించి దేశం నుండి బహిష్కరించాల్సిందిగా అని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సాయంత్రం లాస్ట్ మాట్లాడతాడు.
అయితే భారతదేశ భద్రతకు ప్రమాదంగా మారినటువంటి పాకిస్తానీయులు, బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఎవరైతే భారతదేశం తిష్ట వేస్తున్నారో వీరికి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మైనార్టీ ఓట్ల కోసము వీరికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇచ్చడం జరుగుతుంది. వీరు మరీ ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ఉగ్రవాద సంబంధాలున్నాయి కాబట్టి వీరు దేశ రక్షణకే ప్రమాదము. అంతేకాకుండా వీరు మరీ ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, అస్సాం, ఈశాన్య రాష్ట్రాలు మరియు జమ్మూ కాశ్మీర్లో వీరు తిష్ట వేసి కూర్చున్నారు. ఎందుకంటే సరిహద్దు రాష్ట్రాలలో భారత భద్రత ముఖ్యం కాబట్టి వీరు అక్కడ ఉండి పాకిస్తాన్కు, బంగ్లాదేశ్కు, ఇతర దేశాలకు సమాచారాన్ని అందిస్తూ భారతదేశ రక్షణకు దోహదం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు జరిగిన సంఘటన ఏదైతుందో భవిష్యత్తులో వాటి పునరావృతం కాకుండా ఉండాలంటే తక్షణమే వీరిని గుర్తించి భారతదేశం నుండి బహిష్కరించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఎందుకొరకంటే ఏదైనా కూడా ఫస్ట్ దేశము, తర్వాతే మనం ఆలోచించాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు పాకిస్తానీలకు, బంగ్లాదేశీలకు ఆశ్రయం కల్పిస్తూ దేశ భద్రతతో వీళ్ళు చెలగాటమాడుతున్నారు కాబట్టి.
ఈ మధ్య జరిగిన సంఘటన అమర్నాథ్కు అతి సమీపంలో ఉన్నటువంటి అనంతనాగ్ డిస్టిక్ పహల్గాం గ్రామంలో ఏదైతే పాకిస్తాన్ కుక్కలు, ఉగ్రవాదులు భారతదేశంలో ఉన్నటువంటి పర్యాటకుల మీద కాల్పులు జరిపారో దానికి నిరసనగా ఈరోజు భైంసా పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్లో భారతదేశంలో విదేశీయులు ఉండకూడదని ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక యాక్ట్ తెచ్చారో అది నలభై ఎనిమిది గంటలలో ఉన్న ఉన్న వాళ్ళని గుర్తించి పంపించేయాలని చెప్పి ఒక యాక్ట్ తేవడం జరిగింది. దా అదేవిధంగా ఈరోజు మేము భైంసా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఈ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కి మేము ఒకటే చెప్తున్నాము, సార్ మీకు అథారిటీస్ ఉన్నాయి, అన్ని విధాల గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న మన రాష్ట్రంలో ఉన్న ఖాన్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పే ఇంకా ఆర్డర్స్ని కరెక్ట్గా ఫాలో అవ్వకుండా ఇక్కడ ఉన్నట్టు వాళ్ళని అట్లనే కప్పిపుచ్చుతున్నది. ఈ కాంగ్రెస్ పార్టీకి నేను ఒకటే చెప్తున్నా, మీరు ఏ విధంగా అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన భారతదేశాన్ని నుంచి పాకిస్తాన్ ఒక మతంకు వ్యతిరేకంగానే పాకి మైనారిటీకి అని చెప్పి వాళ్ళకు ఆ దేశం ఇవ్వడం జరిగింది. ఇది హిందుస్థాన్, ఇది హిందువుల దేశము. అయినా కూడా మా హిందుస్థాన్లో ఉన్నటువంటి ఆనాటి పెద్దలు వేరే వర్గం వాళ్ళకు కూడా మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు ఇక్కడ చోటు ఇచ్చారు. కానీ ఈరోజు పాకిస్తాన్లో ఉన్న కుక్కలు వాళ్ళకు చోటు ఇవ్వడం వల్లనే ఈరోజు భయ ఇక్కడ భారతదేశంలో కూడా వచ్చి ఎన్నో విధాల కర ఇవి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి పునరావృతం కాకుండా ఉండటానికి కఠినమైన చర్య తీసుకొని వీళ్ళని ఖచ్చితంగా పంపేయాలి. లేని ఎడల భారతీయ జనతా పార్టీ సైనిక కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక సైనికులాగా వచ్చి మేమే ఏరిపారేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏదైతే ఏప్రిల్ నెలలో ఇరవై రెండు తారీఖు పహల్గాంలో పాకిస్తాన్ తీవ్రవాదులు భారత భారత పౌరులను ఊచకోత కోయడం జరిగింది. దానికి నిరసనంగా ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా మండలంలో మండల అధికారికి మేము మెమరాండం ఇవ్వడం జరుగు జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ ఈ తెలంగాణలో ఇప్పుడే కాదు, గత కొన్ని సంవత్సరాలు కూడా భైంసాకు ఒక పేరున్నది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి పట్టుకోవడం జరిగింది పాకిస్తాన్ ఏజెంట్లకు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కు మేము ఒకటే చెప్తున్నాము, ఏ ప్రాంతాలలో ఎవరెవరు ఉంటారు పాకిస్తాన్ ఏజెంట్లు అని చెప్పేసి ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసు. మీరు మీ డ్యూటీ సక్రమంగా చేసి దేశాన్ని రక్షించాలా. ఎందుకంటే భారతదేశంలో జరుగుతున్న ఎంత తీవ్రమైన అన్యాయము మీరు చూస్తున్నారు. కాబట్టి మీ విధి నిర్మాణ కరెక్ట్గా చెయ్యాలా, లేకుంటే దేశంలో అల్లకల్లోలం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే బీజేపీ పార్టీల తరఫున మేము హెచ్చరిస్తున్నాము, మీరు బంగ్లాదేశ్, పాకిస్తాన్, తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీరు వెంటనే పంపించాలా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ఈరోజు నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఏ ఏ స్టేట్లో ఉన్నా కూడా భారతదేశంలో ఈ వేరే పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఎక్కడ ఉన్నా కూడా పంపాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు కొరకు అదే విధంగా ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి ముఖ్యమంత్రి కూడా దీనిపైన చర్య తీసుకొని అందరూ కూడా ఈ తరిమి కొట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాము. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఫారినర్ యాక్ట్ కింద ఏదైతే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అక్రమంగా పాకిస్తాన్ నుంచి అక్రమంగా చొరబాటు జరిపి భైంసా పట్టణంలో కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఎవరైతే అక్రమంగా ఉంటున్న వారు ఉన్నారో వారిని వెంటనే పంపించి వేసేయాలని ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జరిగిన సంఘటన తర్వాత ఒక ఫారినర్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు భైంసా పట్టణం మరియు భైంసా రూరల్ తరఫున స్థానిక తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భైంసా పట్టణంలో, భైంసా రూరల్ మండల ప్రాంతంలో ఎవరైతే అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీలు, బంగ్లాదేశీలు ఉన్నారో వారిని వెంటనే పంపించి వేయాలి. లేని ఎడల రేపు భద్రతా దృష్ట్యా భద్రతా ఏదైతే ప్రమాదం సంభవించే అవకాశం ఉందో దానికి పూర్తి బాధ్యత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వహించాల్సి వస్తుందని ఈ యొక్క మెమోరాండం ద్వారా తహసీల్దార్ గారికి తెలియజేయడం జరిగింది. తహసీల్దార్ గారు స్పందించి వెంటనే దీనిపైన విచారణ జరుపుతామని మాకు పేర్కోవడం జరిగింది. ఈరోజు దేశ పరిస్థితిని, దేశ ప్రజలను మన హిందూ ముస్లింల మధ్య కొట్లాటలు పెట్టి సుస్థిరపరిచే విధంగా పాకిస్తాన్ ప్రవర్తిస్తున్నది. ఏదైతే మొన్న జరిగిన ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన సంఘటన ప్రపంచ దేశాలు అన్ని ముక్త కంఠంతో ఖండించడంతో ఈరోజు భారతదేశ ప్రభుత్వం మొత్తం ఉగ్రవాదాన్ని పోరాడుతున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒకవేళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లేకపోతే ఈరోజు భారతదేశ ప్రభుత్వం, భారతదేశం మొత్తం అల్లకల్లోలం దిశగా పయనించేది. కావున సోదరులారా గమనించండి, కులాల వారీగా కాకుండా, మతాల వారీగా కాకుండా మనము ఒక జాతి వారీగా, హిందూ దేశం వారీగా, హిందువుల వారీగా, లేదంటే భారతీయులుగా బతుకుదాం. ఈ యొక్క సంఘటనలు పునరావృతం కాకుండా ఇలాంటి సంఘటన పునరావృతం అయితే ఖండిస్తూ మన యొక్క సంఘటితాన్ని చాటుదామని కోరుకుంటూ జై శ్రీరామ్.